హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు రవితేజ బోప్పుడి విరచితాంశంగా తార్కిక ఆలోచనను పిల్లల్లో నింపాలి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. తార్కిక ఆలోచనను పిల్లల్లో నింపాలి. ఇక వినండి. పాట మాట ఆలోచన. రాణి ఇంట్లో చేరిందొకటి మంగళగౌరి అనే దూడ, దానికింకా కొమ్ముల్లేవు, నున్నటి తలపై చూడ. ఈ పాటంటే 2 ఏళ్ల చింటూకి చాలా ఇష్టం. అమ్మా నాన్నలతో రోజూ పాడించుకునేవాడు. మొదట్లో ఆ దూడ బొమ్మని చూపిస్తూ, చింటూ ఈ దూడ చూడు, భలే చిన్నగా ముద్దుగా ఉంది, అచ్చం నీలాగే అంటూ ముద్దు చేసేవారు అమ్మా నాన్నలు. అలా చింటూకి తోటి ప్రాణుల పట్ల ప్రేమ కలిగింది. కొన్నాళ్లకు ఆ పాట పాడుతూ, ఈ దూడ నీలాగే చిన్నగా ఉన్నా కొన్ని తేడాలున్నాయి. నీకేమో తోకలేదు, దానికి ఉంది. నీకు కొమ్ములు లేవు, దానికి కొమ్ములు వస్తున్నాయి. నీకు 2 కాళ్ళుంటే దానికి 4 కాళ్ళున్నాయి అని పోల్చేవారు ఆ తల్లిదండ్రులు. దానివల్ల చింటూలో పరిశీలనా శక్తికి పునాది పడింది. ఇంకొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆ పాట పాడుతున్నప్పుడు, అసలు ఈ దూడకు పుట్టినప్పుడు కొమ్ములెందుకు లేవో తెలుసా? ఒకవేళ అమ్మ పొట్టలో ఉన్నప్పుడే కొమ్ములుంటే ఆవుకు గుచ్చుకుంటాయి కదా, అందుకే పుట్టాక కొమ్ములు వస్తాయి అని చెప్పేవారు ఆ తల్లిదండ్రులు. అలా చింటూకు ప్రతి విషయం వెనక ఏదో కారణం దాగి ఉందని అర్థమైంది. అప్పటినుంచి ప్రతి పనికి కారణాన్ని వెతకటం మొదలెట్టాడు. నాకు నువ్వు అమ్మ అంటే చాలా ఇష్టం, కానీ ఎందుకో తెలియట్లేదు. నాకు నిద్రొస్తుంది, కానీ పడుకోకుండా ఆడుకోవాలని ఉంది, ఎందుకు? ఇటువంటి ఎన్నో ప్రశ్నలను అమ్మా నాన్నలకు సంధించేవాడు చింటూ.
వారు కూడా ఓపిగ్గా తెలిసిన వాటికి సమాధానాలు చెప్పి, తెలియని వాటికి ఏమోరా మాకు కూడా తెలియదు, ఏదైనా పుస్తకంలో ఉందేమో చదివి చెప్తాం అనేవారు ఆ తల్లిదండ్రులు. ఇదే కదా లాజికల్ రీజనింగ్ అంటే. ఒకరోజు పడుకునేటప్పుడు అసలు చిన్నపిల్లలకి పళ్ళు ఎందుకు ఉండవో తెలుసా? దూడకి పొట్టలో ఉన్నప్పుడే కొమ్ములు వస్తే వాళ్ళమ్మకి గుచ్చుకుంటాయనుకున్నాం కదా, అలాగనే అమ్మ పొట్టలో ఉన్నప్పుడే పిల్లలకి పళ్ళు వస్తే అమ్మ పొట్టని కొరికేస్తారేమో, అప్పుడు చాలా ప్రమాదం జరుగుతుంది కదా, అందుకే పుట్టాక పళ్ళు వస్తాయనుకుంటా అని ఒక సిద్ధాంతాన్ని చింటూ ముందుంచారు ఆ తల్లిదండ్రులు. దానివల్ల వాస్తవాలను, కనిపిస్తున్న సంఘటనలను దృష్టిలో ఉంచుకొని దానికి కొంత తర్కం జోడించి ఒక విషయాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు, వివిధ కోణాల నుంచి ఎలా చూడవచ్చు అన్న ఆలోచనకి బీజం పడింది చింటూలో. చూసారా, ఒక్కటే పాట, 4 పాదాలు. చింటూ పెద్దయ్యేసరికి ఈ పాట, మాట్లాడుకున్న మాటలు ఏమీ గుర్తుండకపోవచ్చు. కానీ దానివల్ల అలవడిన తార్కిక ఆలోచన, పరిశీలన ఇటువంటి గుణాలు మాత్రం జీవితాంతం వెన్నంటే ఉంటాయి. కాబట్టి కొంత సమయం, కొంత అవగాహన, కొండంత ఓపిక ఇవే పిల్లల భవిష్యత్తుకు మనం పెట్టే గొప్ప పెట్టుబడి అంటున్నారు రవితేజ బోప్పుడి. ఈ విధంగా తార్కిక ఆలోచనను పిల్లల్లో నింపాలి అనేటువంటి జ్ఞానాంశంగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని, తార్కిక ఆలోచనను పిల్లల్లో నింపాలి అంటూ మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.